ఫ్రెండ్స్, ఈ అమ్మాయి చిప్స్ ప్యాకెట్లు తీసుకొని డబ్బులు ఇవ్వకుండా ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇది చూసిన కండక్టర్ బస్సుని ఆపెట్టి ఏమైంది అని అడుగుతాడు. ఇతను అంటాడు, చూడండి సార్, చిప్స్ ప్యాకెట్లు తీసుకొని డబ్బులు ఇవ్వకుండా ఎలా ఆట ఆడిపిస్తుంది అని ఇతను అంటాడు. సరే అయితే లోపలికి రా అని లోపలికి తీసుకొని వెళ్తాడు. ఈమెను అడుగుతాడు, ఎందుకు మేడం డబ్బులు ఇవ్వలేదంట కదా అని కండక్టర్ అడుగుతాడు. ఈమె అంటుంది, ఈయననిచ్చిన డబ్బులు ఆయనని నాటకాలు చేసుకుంటా సులా చెప్తున్నాడు అని ఈమె అంటుంది. కండక్టర్ అంటాడు, నేను బయట నుంచి మొత్తం చూసిన ఎవరిచ్చారో ఎవరిచ్చలేరో అన్నది మీకు కొంచెమైనా శరం ఉండాలి మేడం, ఎందుకంటే వీళ్ళు చాలా పేదవాళ్ళు, ఒక్కనాడు పని చేస్తే వాళ్ళకొచ్చేది నూరు నుంచి రెండు వందల రూపాయలు మాత్రమే, అది కూడా తినటానికి కూడా సరిపోదు. ఇంట్లో ఎన్ని మంది ఉంటారు అంటే ఇతను అంటాడు, సార్ మా పిల్లలు మరియు నా భార్య ఉంటాము సార్ అని ఇతను అంటాడు. చూడండి మేడం చూడండి మేడం ఇలా మోసం చేయకూడదు, మీకు ఇవ్వటానికి అవ్వకుంటే నేనే ఇస్తా అని అతని చేతితోనే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అతని చేతిలో పెడతాడు. మీ పిల్లలకి ఏమైనా తీసుకొని వెళ్ళు అని కండక్టర్ చెప్తాడు. ఈ కండక్టర్ చేసిన ఒక మంచి పనికి వీడియోకి ఖచ్చితంగా అయితే.